Hey guys, welcome to my YouTube channel మీ తెలుగు అమ్మాయి. Hope you are all doing good. So ఈ వర్షంలో అయితే మేము వెళ్ళిపోతుంది వినాయకుడిని కొనడానికి, అలానే వినాయక చవితికి కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకోవడానికి. ఇక్కడ హైదరాబాద్లో అయితే చాలా పెద్ద వర్షం పడుతుంది. బట్ మనం సెలబ్రేట్ చేసుకోవాలి కాబట్టి వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. చూడండి ఎంత పెద్ద వర్షం పడుతుందో. సో మేమైతే ముందు కొనుక్కోలేదన్నమాట. I mean చాలామంది ముందే తెచ్చి పెట్టుకుంటారు, కానీ మేము జస్ట్ వన్ డే బిఫోర్ వెళ్ళాము. ప్రైసెస్ అయితే చాలా ఉన్నాయి. మేమైతే ఫస్ట్ పిఓపి చూస్తున్నాము, కానీ నేను మట్టి బొమ్మ తీసుకుందాం అనుకుంటున్నాను. బొమ్మలు అయితే చాలా క్యూట్గా ఎంత బాగున్నాయి కదా. ఇంకెందుకు లేట్ అని మేము ఫస్ట్ బొమ్మ సెలెక్ట్ చేయకుండా మిగతా కావాల్సిన సామాన్లన్నీ తీసుకున్నాం అనమాట. లైక్ ఫ్రూట్స్ అండ్ ఇంకా లీవ్స్, ఫ్లవర్స్ అన్నీ తీసేసుకున్నాము. తీసుకున్నాక మాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ పిఓపి బొమ్మలు మాత్రమే దొరుకుతున్నాయంట. కొంచెం దూరం వెళ్ళాక మట్టి బొమ్మలు దొరుకుతాయంటే మళ్ళీ మేము అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్ళి మట్టి బొమ్మలు తీసుకున్నాం అనమాట. ఫ్రూట్స్ కూడా చాలా అంటే చాలా హై ప్రైస్లో ఉన్నాయన్నమాట. బట్ తప్పదు కదా, వాళ్ళ బిజినెస్ మన అవసరం. సో మేమైతే కొనేసుకొని మట్టి బొమ్మల దగ్గరికి వచ్చాం. ఇక్కడ కూడా అన్నీ బాగున్నాయి. నాకు అసలు ఏం తీసుకోవాలో అర్థం కాలేదు. ఇంకా లాస్ట్కి ఒకటైతే సెలెక్ట్ చేసుకుని తీసేసుకున్నా. ఇక్కడైతే చాలా క్రౌడ్ ఉంది అండ్ అలానే ఇక్కడ చాలా డిమాండ్ కూడా ఉంది. చూడండి, నేను ఈ క్యూట్ మట్టి బొమ్మని సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ మేము లేచి ముగ్గులు పెట్టేసుకున్నాం. ఆ ముగ్గు నేను పెట్టలేదు, జస్ట్ వీడియో కోసం నేను అలా యాక్ట్ చేశాను. అది మా చెల్లి పెట్టింది ముగ్గు. ముగ్గు అయితే చాలా బాగా వచ్చిందన్నమాట. ఇంకా మేము నెక్స్ట్ బ్యాక్ డ్రాప్ అనుకున్నాము, లైక్ వినాయకుడు వెనకాల బ్యాక్ డ్రాప్ కొనుక్కుందాం అనుకున్నాము. బట్ ప్రైసెస్ అయితే it's like చాలా రేట్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. అండ్ నాకు ఆ కలర్స్ కూడా నచ్చలేదు. సో మేము మా ఓన్ డ్రెస్కుండే చున్నీ ఇంకా శారీస్తో పెట్టేసుకుందామని మా చెల్లి ఐడియా ఇచ్చింది. సో మేము అలానే వేసేసుకుంటున్నాం. I mean అలానే బ్యాక్ డ్రాప్ చేసేసుకున్నాము. ఆఫ్లైన్లో కూడా చూసాను బ్యాక్ డ్రాప్స్, నాకు అంత కలర్స్ అవేం నచ్చలేదు. సో ఇంకా ఫైనల్గా మన దగ్గర ఉండే వాటితోనే పెట్టేసుకుందామని మేము ఫిక్స్ అయిపోయామన్నమాట. సో అలా నేను ఆ cement colour chunni and this purple colour sari పెట్టేసి బ్యాక్ డ్రాప్ అయితే తయారు చేసాము. ఫస్ట్ బ్యాక్ డ్రాప్ ఎందుకులే అనుకున్నా, బట్ కొన్ని వీడియోస్ చూసేసరికి నాకు బ్యాక్ డ్రాప్ పెడితే చాలా లుక్ వస్తుంది అని అనిపించింది. అందుకే నేను కూడా ఎలా అయినా సరే బ్యాక్ డ్రాప్ పెట్టాలని నేను ఫిక్స్ అయ్యాను అనమాట. అందుకే అలా చున్నీ శారీస్తో మేము సెట్ చేసేస్తున్నాము. ఇంకా అలానే ఫ్లవర్స్ తెచ్చుకున్నాం, ఫ్లవర్స్తో కూడా డెకరేట్ చేసేసాం దాన్ని నీట్గా.
సో ఇది చాలా కష్టం, ఇద్దరు చేయాలన్నా కష్టమే. బట్ మేము చేసేసాం ఎలాగోలాగా. లైక్ మాకు లిటరలీ 1 అవర్ పట్టింది మొత్తం సెట్ చేసేయడానికి. చూడ్డానికి చాలా సింపుల్గా ఉంటుంది గైస్, బట్ మనం చేస్తేనే అది తెలుస్తుంది ఎంత కష్టమో అనేది. నెక్స్ట్ ఇంకా నేను ఎప్పుడు I mean నేను సొంతంగా ఎప్పుడూ డెకరేట్ చేయలేదు. ఎప్పుడు మా మమ్మీనో మా డాడీనో అన్నీ డెకరేట్ చేసేస్తే నేను జస్ట్ పూజ చేసేదాన్ని. బట్ ఇప్పుడు చాలా తెలుస్తుంది అనమాట, okay we have to do this, we have to do that అని. ఇంకా అలానే పైన డెకరేట్ చేయడానికి flowers and sorry leaves and fruits కూడా తెచ్చుకున్నాము. బట్ నాకు పెట్టడం అర్థం అవ్వలేదన్నమాట, ఎలా తగిలించాలి ఎలా పెట్టాలి అన్న ఐడియా రాలేదు. But we tried our best and we did. And next కింద స్టూల్ లేదు గైస్ మా దగ్గర. సో నా దగ్గర ఉన్న స్టడీ టేబుల్ సారీ ల్యాప్టాప్ టేబుల్ని నేను అలా పెట్టేసాను అనమాట, వినాయకుడిని పెడదామని ఆ ల్యాప్టాప్ మీద. సో కొంచెం ఎత్తుగా ఉంటే మనం పూజ చేసుకోవడానికి చాలా బాగుంటుందని అనిపించి నేను ఆ ల్యాప్టాప్ టేబుల్ తెచ్చి పెట్టేస్తున్నా అనమాట. ఇంకా ఇది ఇలా ఉండగా మనం ప్రసాదం కూడా తయారు చేసుకోవాలి కదా. సో నేనైతే సూజీ రవ్వతో ఒక ప్రసాదం అనుకున్నాము. సో నేను దానికోసం బాదం అయితే కట్ చేస్తున్నాను. ఫస్ట్ బాదం అయితే వేపేసుకొని, I mean like deep fry ఏదో సంథింగ్ ఫ్రై చేసేసుకొని, మనం సూజీ రవ్వ, బెల్లం అండ్ పాలతో ఒక ప్రసాదం వస్తుంది. లిటరలీ నాకు వంట గురించి తెలియదు గైస్, మా చెల్లి చేసింది. అండ్ ఇంకా దేవుడికి I mean పూజకు కావాల్సిన అక్షింతలు అవన్నీ నేను చూసుకున్నా. నాది వంట డిపార్ట్మెంట్ అస్సలు కాదనమాట. సో అదంతా మా సిస్టర్ తయారు చేసింది, మిగతావన్నీ నేను చూసుకున్నా అనమాట. ఫైనల్గా లుక్ అయితే ఇలా వచ్చింది. నాకు ఆ ఫ్రూట్స్ తగిలించడం రాలేదు గైస్, సారీ. సో లీవ్స్తో అడ్జస్ట్ చేసేసా. ఇంకా నెక్స్ట్ మేము రెడీ అయిపోవాలని మొత్తం అక్కడ ప్రిపేర్ చేసేసి నేనైతే రెడీ అయిపోవడానికి వెళ్ళాను. వీడియో రికార్డ్ చేస్తూ ఇవన్నీ డెకరేట్ చేయడం చాలా కష్టం గైస్. అండ్ ఫైనల్గా మా ప్రసాదం అయితే ఇలా రెడీ అయిపోయింది. అండ్ నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసాను. వచ్చేసి ఇంకా దేవుణ్ణి పెట్టేద్దామని చెప్పి అప్పటికి చాలా లేట్ అయిపోయింది. లైక్ లిటరల్లీ 9, 9:30, 10 అయిపోతుంది అనమాట. ఇంకా త్వరగా పూజ స్టార్ట్ చేసేసుకోవాలని మేము స్టార్ట్ చేసేసుకున్నాం. ఎందుకంటే నాకు 11కి మళ్ళీ షిఫ్ట్ ఉంది. IT field అంటే అంతే గైస్, ఒక పండగ ఉండదు, ఒక ఏముండదు, ప్రశాంతతే ఉండదు అసలు. సో సర్లే అవన్నీ అందరికీ ఉన్నాయి. కానీ ఇంకా నెక్స్ట్ నేను కొన్ని డెకరేషన్ వస్తువులు కొన్నాను. లైక్ ఆ గొడుగు చూడండి ఎంత క్యూట్గా ఉంది కదా. సో ఆ గొడుగు అలా కొన్నా అనమాట. ఇంకా నాకు ఆ లీవ్స్ ఏం చేయాలో తెలియలేదు. I mean పూజ చేస్తారు లీవ్స్తో, బట్ నేను ముందే డెకరేట్ చేసేసాను.
లైక్ లుక్ చాలా బాగుంటుందని. ఇంకా లీవ్స్ అవన్నీ తీసేసుకొని దేవుడి చుట్టూరు పరిచేసి డెకరేట్ చేసేసాను. తర్వాత అయితే పూజ స్టార్ట్ చేసేసుకున్నాం మేము. ఫస్ట్ అయితే పసుపు ముద్దతో మనం విఘ్నేశ్వరుని చేస్తాం కదా, సో అది నేను ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అది తయారు చేసి అక్కడ పెట్టేసి మేము పూజ స్టార్ట్ చేసేసుకున్నాము.
गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
గానచతురాయ గానప్రాణాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుకమనసే గురుపూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయ.
ఇంకా లాస్ట్కి పూజ అయితే అయిపోయింది గైస్. సో ఫైనల్ లుక్ ఇదన్నమాట. నేనైతే చాలా బాగా పూజ చేసుకున్నా అండ్ లుక్ కూడా చాలా బాగా వచ్చింది. అండ్ బై the way నేను మర్చిపోయాను, మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇంకా అలానే మా మమ్మీ వాళ్ళు కాల్ చేశారు, లైక్ మా ఇంట్లో కూడా పూజ జరుగుతుందన్నమాట. సో మా డాడీ అయితే ఈ ఇయర్ పూజ చేసేసారు. ఎవ్రీ ఇయర్ నేను చేసేదాన్ని మా ఇంట్లో. జాబ్ వల్ల ఈ హైదరాబాద్ రావడం వల్ల మేము ఇక్కడ చేసుకున్నాం. మా ఇంట్లో వినాయకుడు చూడండి ఎంత బాగున్నాడో క్యూట్గా. నార్మల్గా మా డాడీ పూజలో కూర్చోవడానికే రారు, అలాంటిది ఈ ఇయర్ మా డాడీయే పూజ చేస్తున్నారు. వావ్, గ్రేట్ అని చెప్పాలి. ఇంకా మా మమ్మీ చాలా ప్రసాదాలు చేసినట్టున్నారు, చూడండి ఎన్ని ప్రసాదాలు ఉన్నాయో, అవన్నీ మేము మిస్ అవుతున్నాం అన్నమాట. సో ఇందాక నేను పసుపుతో వినాయకుడిని తయారు చేశాను కదా, అలానే మా డాడీ వాళ్ళు చేస్తున్నారు కదా, సో నేను అక్కడి నుంచే చూసి నేర్చుకున్నా. నాకు యాక్చువల్గా ఫస్ట్ గుర్తు రాలేదు, తర్వాత గుర్తొచ్చి త్వర త్వరగా చేసేసి పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాము. సో మా వినాయక చవితి అయితే ఇలా ఎండ్ అయింది guys. And we are so happy.
లైక్ సారీ ఇంగ్లీష్ వచ్చేస్తుంది. మేము చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అండ్ ఇంట్లో కూడా చాలా బాగా సెలబ్రేట్ చేశారు. I hope మీ అందరూ కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నారు అనుకుంటున్నాను. సో ఇదే నా Vinayaka Chavithi vlog guys. Sorry, vlog అయితే ఇంకా అయిపోలేదు. మేము ఈవినింగ్ పందిరికి వెళ్ళాం, లైక్ కొన్ని పందిర్లకు వెళ్ళాం. అక్కడైతే హడావిడి చాలా ఉంది. సో కొన్ని ఫొటోస్ తీసేసుకొని వచ్చేసాము. ఇక్కడ పందిర్లో వినాయకులు కూడా చాలా క్యూట్గా ఉన్నారు, ఎంత బాగున్నారో. సో ఫైనల్గా నా వినాయక చవితి అయితే ఇలా ఎండ్ అయింది. సో ఇంకా నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుసుకుందాం. Until then stay tune. Signing off, మీ తెలుగు అమ్మాయి. Bye guys.
తెలుగమ్మాయి తెలుగమ్మాయి కళ్ళలో వెన్నెలే వెలుగమ్మాయి.